నమస్తే అండి అందరికీ. మరో మంచి మోడల్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే వెండి ప్యూర్ సిల్వర్ అండి. ప్యూర్ క్వాలిటీ చాలా బాగుంటుంది. క్వాలిటీ వచ్చేసరికి డైలీ యూజ్కి అయితే చాలా బాగుంటాయి. సన్న పట్టాలండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మధ్యలో మీడియం మీడియం టైప్ వచ్చింది. దాంతో నెమలు గుర్తు అన్ని కలిపి ఒకే దాంట్లో చైన్ మోడల్కి అయితే యాడ్ అయ్యి ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి డైలీ యూజ్కి. వీటి సైజ్ వచ్చేసరికి 9.5 ఇంచెస్ అయితే ఉంటుంది. వీటి వెయిట్ వచ్చేసరికి 3.5 తులాలు అయితే ఉంటుంది. కాస్ట్ ప్రజెంట్ ఈ రోజు ఉన్న కాస్ట్ని బట్టి 4200 రూపాయలు. ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ అయితే ఉంటుందండి. ప్యూర్ సిల్వర్ అండి, ఎటువంటి మోసము కల్తీ అయితే లేదు. అలాగే daily collection, daily wear collections, పెళ్లి కావాల్సిన సెట్లు అలాంటివన్నీ కూడా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, అంతేకాకుండా చేతితో తయారు చేసిన గోల్డ్ నగలే కూడా డైలీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇలాంటి కలెక్షన్స్ కానీ వాటి యొక్క కాస్ట్ అన్నీ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి ఎవరికన్నా యూజ్ అవుతుందంటే కనుక. ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా ఇంకా మున్ముందు మన ఛానల్స్లో అయితే ఉంటాయండి. అంతేకాకుండా డైలీ చేతితో తయారు చేసిన నగలు అయితే మీకు ఎంత పడుతుంది, తరుగు ఎంత పడుతుంది, ఏ వస్తువుకి ఎంత కాస్ట్ పడుతుంది అనేది కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను.